డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలుగు సినిమాలలో అత్తగారిగా ఒక ఊపు ఊపినటువంటి ఒక మహానటి సూర్యకాంతం గారి గురించి ఈరోజు వీడియో చేస్తున్నాను. తెలుగింటి గయ్యాళి అత్తగారు సూర్యకాంతం. ఆ నటి పేరు పిల్లలకు పెట్టాలంటేనే తల్లిదండ్రులకు భయం. ఓసారి ప్రసిద్ధ నటుడు గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఒకసారి టెలివిజన్ ఇంటర్వ్యూలో తాను హాస్యానికి సూర్యకాంతంతో స్వయంగా ఇలా అన్నానని చెప్పారు. "నువ్వు తెలుగు భాషకు చేసిన అన్యాయం ఒకటి ఉంది. సూర్యకాంతం అనే చక్కని పేరును ఇంకెవరూ పెట్టుకోకుండా చేశావు". అప్పుడు ఆవిడ నవ్వుతూ నేనంటే అందరికీ ఉన్న భయభక్తులు అలాంటివి అనేవారట. సూర్యకాంతం గారు తూర్పుగోదావరి జిల్లా కాకినాడ దగ్గరున్న వెంకటకృష్ణరాయపురంలో 1924 సెప్టెంబర్ 28న తన తల్లిదండ్రులకు 14వ సంతానంగా జన్మించారు. ఆరేళ్ల చిన్న వయసులోనే పాడటం, నాట్యమాడటం, నాటకాలలో నటించడం నేర్చుకున్నారు. వయసు పెరిగే కొద్దీ హిందీ సినిమా పోస్టర్లు బాగా ఆకర్షించాయి. సినిమాల్లో నటించాలనే కోరికతో చెన్నై చేరుకున్నారు. మొదట జెమినీ స్టూడియో నిర్మించిన చంద్రలేఖ సినిమాలో ఒక డ్యాన్సర్గా అవకాశం వచ్చింది. అప్పట్లో నెలకు 65 రూపాయలు జీతం ఇవ్వబోతే నిర్మాతతో తన అసంతృప్తిని తెలియపరిచిన మీదట 75 రూపాయలు చేశారు. తరువాత 1949లో ధర్మాంగద సినిమాలో ఆమెది మోగవేషం. ధర్మాంగద సమయంలో చిన్న చితకా వేషాలు వేసినా తరువాత లీలాకుమారి సాయంతో మొదటిసారిగా నారద నారది సినిమాలో సహాయ నటిగా అవకాశం వచ్చింది. చిన్న చిన్న పాత్రలు నచ్చక జెమినీ స్టూడియోల నుంచి బయటకు వచ్చేశారు. మనసులో బొంబాయికి వెళ్దామని ఉన్నా అందుకు తగిన ఆర్థిక స్తోమత లేక ఆ ఆలోచనను విరమించుకున్నారు. ఆ పరిస్థితిలో సహాయనటిగా గృహప్రవేశం సినిమాలో మంచి అవకాశం వచ్చింది. తరువాత తన కల అయిన ఈ హీరోయిన్ వేషం సౌదామిని చిత్రం ద్వారా వచ్చింది. కానీ ఆ సమయంలో కారు ప్రమాదం జరిగి ముఖానికి గాయం అవడంతో ఆ అవకాశం తప్పిపోయింది. బాగైన తర్వాత సంసారం చిత్రంలో మొట్టమొదటిసారిగా గయ్యాలి అత్త పాత్ర వచ్చింది. ఇక తరువాత తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా ఆంధ్ర సినీ అభిమానుల గుండెల్లో నిలిచిపోయేలా జీవితాంతం అవే అత్తగారి పాత్రలలో నటించారు. అసలు సంసారం చిత్రం తర్వాత బొంబాయికి చెందిన ఒక నిర్మాత ద్వారా హీరోయిన్గా అవకాశం వచ్చింది. కానీ తనకు అవకాశం రాకముందే ఇంకొక హీరోయిన్ని పెట్టుకుని తీసేశారని తెలియడంతో ఒకరి బాధను నా సంతోషంగా తీసుకోలేను అని ఆ సినిమాను నిరాకరించింది. కోడరికం సినిమా ఆమెకు ఎంతో పేరు తీసుకొచ్చింది. బి నాగిరెడ్డి, చక్రపాణిలు ఆమె లేకుండా సినిమాలు తీసేవారు కాదు. ఆ రోజుల్లోని అనేక సాంఘిక చిత్రాల్లో రేలంగి సూర్యకాంతం, సూర్యకాంతం రమణారెడ్డి, సూర్యకాంతం ఎస్వి రంగారావు, సూర్యకాంతం ఇంకా గుమ్మడి మొదలైన వాళ్ళంతా కూడా జంటలుగా ఉండేవారు. వాళ్ళ దృశ్యాలు గుర్తుకు తెచ్చుకుని ఇవాళ కూడా హాయిగా నవ్వుకోవడం మనకి అలవాటే. కొత్త సినిమాలు వస్తుంటే అందులో సూర్యకాంతం ఉందా అని ప్రేక్షకులు, తారాగణంలో సూర్యకాంతం ఉన్నట్టే కదా అని సినిమా డిస్ట్రిబ్యూటర్లు ఎదురు చూసేవారు. అంత డిమాండ్ ఉండేది ఆమె పాత్రకు. 1954లో చక్రపాణి దొంగరాముడు, 1955లో చిరంజీవులు, 1956లో తోడికోడళ్ళు, 1957లో అత్తావకింటి కోడలే, 1958లో ఇల్లరికం, 1959లో భార్యాభర్తలు, 1961లో గుండమ్మ కథ, 1962లో కులగోత్రాలు, అదే 1962లో దాగుడు మూతలు, 1964లో అత్తగారు కొత్త కోడలు, 1969లో ముహూర్త బలం లాంటి మరపురాని ఎన్నో సినిమాలలో నటించింది. ఆవిడ దాదాపు 600 సినిమాల్లో నటించారు. సూర్యకాంతం గారిని హాస్య నటీమణిగా ముద్ర వేయడానికి లేదు. ఆమె ప్రత్యేకంగా హాస్యం చెయ్యకపోయినా ఆమె సంభాషణ చెప్పే తీరు నవ్వు తెప్పిస్తుంది, చేసే చేష్టలు కోపం తెప్పిస్తాయి. అలా అని ఆమె దుష్టపాత్రధారిణి అని కూడా అనలేం, సహాయ నటి అనే అనాలి. వారచూపులు చూస్తూ, ఎడం చెయ్యి విసురుతూ, కుడి చెయ్యి నడుం మీద నిలబెట్టి ఆమె చెప్పిన సంభాషణ చాతుర్యం అంతలోనే వెక్కిరిస్తూ, అంతలోనే కలబొల్లి కబుర్లతో బొల్లి ఏడుపులు ఏడుస్తూ ఆమె ధరించిన అత్త పాత్రలు సజీవ శిల్పాలు. వ్యక్తిగా సూర్యకాంతం గయ్యాళి కానే కాదు, మామూలు మనిషే. ఏ సమావేశాలకో, సినిమాలకో, ఉత్సవాలకో వెళ్ళినప్పుడు ఆటోగ్రాఫుల కోసం స్త్రీలు సూర్యకాంతం దగ్గరికి వెళ్ళడానికి భయపడేవారు. అయితే ఆమె నిఖార్సైన మనిషి, ఖచ్చితమైన మనిషి, సహృదయం గల మనిషి, సహాయపడే తత్వం. ఆమె శుభ్రంగా కడుపు నిండా తినేది, 10 మందికి పెట్టేది. షూటింగ్కి వచ్చినప్పుడల్లా తనతో పాటుగా ఏవో తినుబండారాలు తీసుకురావటం, అందరికీ పెట్టడం అలవాటు. ఇలాంటి అలవాటు సావిత్రి, కృష్ణకుమారి, జానకి వంటి నటీమణులకు కూడా ఉండేది. విశేష దినాలు, పండగ పబ్బాలు వస్తే సరే సరే. షూటింగుల్లో జోకులు చెప్పటం సూర్యకాంతం సరదాల్లో ఒకటి. ఒక షూటింగులో బయట కేకలు వినిపిస్తున్నాయని సైలెన్స్ అవుట్ సైడ్ అని ప్రొడక్షన్ మేనేజర్ గట్టిగా అరిచాడు. ఫ్లోర్లో ఉన్న సూర్యకాంతం ఓహో అని అంతకంటే గట్టిగా అరిచింది. ఏమిటమ్మా అని అడిగితే సైలెన్స్ అవుట్ సైడ్ అని కదా అన్నావు అందామే నవ్విస్తూ. అలాంటి అల్లరి ఉండేది ఆమెలో. ఓ సినిమాలో నాగయ్యను నానా మాటలు అని నోటుకొచ్చినట్లు తిట్టాలి. షాట్ అయిపోయాక ఆయన కాళ్ళ మీద పడి అపరాధం క్షమించండి అని వేడుకుంది. పాత్ర తిట్టిందమ్మా, నువ్వెందుకు బాధపడతావు లే అని నాగయ్య లేవనెత్తితే కన్నీళ్లు తుడుచుకున్న భక్తి సెంటిమెంటు ఆమెవి. దబాయింపు ఖచ్చితత్వము ఉన్న మనిషి అయినా మనసు మాత్రం వెన్న, సున్నితం. దాన ధర్మాలు చేసేవారు. అవసరమైన వాళ్ళకి ఆర్థిక సహాయం చేసేవారు. కానీ అనవసరం అనిపిస్తే మాత్రం పూచిక పుల్ల కూడా విదిలించేవారు కాదు. మొహమాట పడకుండా తనకు రావలసిన పారితోషికాన్ని అడగవలసిన నిర్మాతల్ని గట్టిగా అడిగేది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.